హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నా మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇక్కడ ఏం చేస్తున్నానంటే ముందుగా నేను ఇంట్లోనే మాయిశ్చరైజర్ రెడీ చేసుకుంటున్నాను అనమాట. అంటే డైలీ వాడతారా అంటే డైలీ ఏం వాడను. ఇప్పుడు ఇంకా వింటర్ అయితే స్టార్ట్ అవుతుంది కదా, అలా అని చెప్పి హోమ్ మేడ్ మాయిశ్చరైజర్ అయితే చేసుకుంటున్నాను. అంటే హోమ్ మేడ్ అంటే తెచ్చింది అన్నీ బయటవేనండి, నేను ఇంట్లో అన్నీ మిక్స్ చేసుకొని మాయిశ్చరైజర్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పూజ చేశాను అనమాట. చెప్పాను కదా, మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా కొంచెం అయితే మబ్బు పట్టేసింది అనమాట బయట. ఇంకా పూజకి అన్నీ రెడీ చేసేసుకొని పూజ అయితే చేసుకున్నానండి. ఈరోజు నా పూజ అయితే ఇలా గడిచింది. దేవునితో నాకున్న కష్టాలన్నీ చెప్పుకుంటున్నాను అనమాట, తీర్చమని చెప్పి. కష్ట సుఖాలు అనేది ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటాయండి. అది ఏమిటి ఏమిటి ఎందుకు అని అడిగేది కాదనమాట. చాలామంది కలశం పెట్టరా అని అడిగారు. ఖచ్చితంగా పెడతామండి, ఎందుకు పెట్టము. అక్కడ అత్తయ్య పెడుతుంటుంది, ఎందుకో ఒకసారి చెప్పింది అక్కడ ఏం పెట్టద్దులే, ఏదో లక్ష్మీ అమ్మవారు అక్క దేవతల కలశం అంటండి అది. నాకైతే ఇక్కడ ఏం పెట్టద్దులే, నేను అక్కడ పెట్టినాను అని చెప్పింది. బట్ నేను ఒక్కొక్కసారి పెడుతుంటా, ఒక్కొక్కసారి ఏం పెట్టను అనమాట.
ఇంక ఈరోజుటి నా పూజ అయితే ఇలా గడిచిందండి. షార్ట్లో కూడా అయితే అప్లోడ్ చేస్తాను అనమాట. మ్యాక్సిమం నేను వీడియోస్లో ఎక్కువ డ్రెస్సులే ప్రిపేర్ చేస్తానన్నమాట. అయితే ఈరోజు ఎందుకో శారీ కట్టాను, శారీ కట్టాలనిపించేసింది. ఇది వచ్చేసి నా సాటర్డే వ్లాగ్ అండి. సండే రోజే పోస్ట్ చేయాల్సింది, షెడ్యూల్ పెట్టాను, బట్ అది మండేకి పోస్ట్ అయ్యింది. ఇంకా మీ అందరికీ నా పూజ వ్లాగ్ ఎలా అనిపించింది? జుట్టు అయితే పూజ చేస్తున్నాను, ఒక సైడ్ వాటర్ అంతా వచ్చేస్తున్నాయి అన్నమాట హెయిర్లో నుంచి, అలా అని చెప్పి ఇంకా ఫ్యాన్ గాలికైతే అయితే బయట ఫస్ట్ మబ్బు పట్టిందండి పూజ చేసేటప్పుడు. ఇప్పుడు కాస్త ఎండ అయితే వచ్చింది. వాటర్ అన్నీ జుట్టు మీద పూజ చేస్తుంటే బాడీకి అంతా తగిలేస్తున్నాయి అన్నమాట. ఇంకా అలా అని చెప్పి ఫ్యాన్ వేసుకొని హెయిర్ అయితే కొంచెం టవల్తో క్లీన్ చేశాను. ఇంకా తర్వాత ఇంక ఈవినింగ్ బాబు స్కూల్ నుంచి వస్తాడని చెప్పేసి ఫ్రూట్స్ అయితే కట్ చేసుకున్నాను అనమాట. పపాయ అండ్ అలాగే కీరా కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా ఏవి ఇష్టమైతే అవి తినచ్చు అని చెప్పేసి, రెండు హెల్త్కి చాలా మంచిదే కదా. ఇంకా తర్వాత ఇంకా పాల ఆంటీ వచ్చిందనమాట. ఇంకా పాల ఆంటీ పాలు తీసుకుని అయితే వచ్చింది. చూడండి, పాలు చూడ్డానికి చిక్కగా ఉన్నాయి, కానీ చాలా నీళ్ళు నీళ్ళు అయితే ఉన్నాయి. ఇంక ఇలా వాళ్ళు పాలు పిండేటప్పుడు ఏవైనా ఏమంటే పడింటాయండి పాలల్లో. అయితే నేను ఇవి వడగొట్టుకుంటాను అనమాట. ఇవి నీ పాలు వచ్చేసి 40 రూపీస్ అనమాట. కొన్ని కూడా లేవండి, హాఫ్ లీటర్ కంటే ఇంకా కొంచెం తక్కువే ఉన్నాయేమో అని నాకు అనిపిస్తుంది.
ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా తప్పదు, ఎలా ఉన్నా తీసుకోవాల్సిందే. మేము ఇదివరకు ఉన్న ఇంటి దగ్గర అయితే నిజంగా 40 రూపీస్కి చాలా గట్టి పాలేనండి, హాఫ్ లీటర్ తెచ్చేవాడు, చాలా బాగున్నాయి. ఇప్పుడు కూడా అవే తెమ్మని చెప్పాను. ఇంకా ఆమె ఇవే గట్టి పాలని చెప్తుంది. ఇంకా సరేలే ఏదో దాంతో అడ్జస్ట్ అయిదామని చెప్పేసి ఇంకా అవే పాలు అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇంకా గేదె పాలేనండి, ఆవు పాలు కాదు. రెండు ఉన్నాయంటే ఏవి కావాలంటే అవి చెప్పమ్మా అనింది. నేనైతే గేదె పాలే అడిగాను. ఆవు పాలు నెయ్యికైతే బాగుంటాయండి, బట్ తాగడానికి బాగుంటాయి. పెరుగు అయితే నాకు నచ్చదనమాట, ఏదో పచ్చగుండి అలా అనిపిస్తుంది. ఇంకా అందుకని చెప్పి గేదె పాలే తీసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, నేనైతే అలా ముగ్గులు వేసుకుంటున్నాను. ఏమంటారు దీన్ని? మీలో ఎంతమందికి ఇట్లా వైట్ బోర్డ్ మీద మా బాబు ఏమైనా ఎగ్జామ్స్ ఉన్నప్పుడు అలా రాసుకుని ఏమైనా చెక్ చేసుకుంటుంటాడనమాట. నేను దీన్ని ముగ్గుకు వాడుకుంటున్నాను అనమాట. ఒక చేత్తో వీడియో తీసుకుంటా వేస్తున్నాను, అందుకది చెయ్యి అట్లా వణికినట్టు అనిపిస్తుంది అనమాట. ఈ వైట్ బోర్డ్ని నేను ముగ్గులు వేసేదానికి యూజ్ చేస్తున్నాను అనమాట. బాబు ఏదైనా డౌట్స్ ఉన్నప్పుడు అట్లా ఏవైనా దీంట్లో చెక్ చేసుకుంటుంటాడు, రాసుకుంటుంటాడు అనమాట. అయితే ఈ వైట్ బోర్డు చాలామందికి ఏమైనా డౌట్స్ ఉన్నప్పుడు బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇంకొకటి ఖాళీగా ఉన్న ఇంట్లో పేరెంట్స్కి ఇలా ముగ్గులు వేసుకోవడానికి ఇంకా బాగా యూజ్ అవుతుంది. ఇంకా ఏదైనా టైంపాస్ కానప్పుడు అట్లా తూడ్చేస్తానండి. వస్తే ఇంకా నా పైన ఎక్కువ అరిచేస్తాడనమాట, గోలగోల చేస్తాడు. పెద్దగా ముగ్గులు అయితే ఏం రావు, ఏవో చిన్న చిన్న డిజైన్స్ అయితే వస్తాయన్నమాట. చూడండి ఇప్పుడు ఆ మార్క్ అయితే అట్లనే కనిపిస్తుంది. అది కొంచెం టిన్నర్ ఉండి టిన్నర్తో క్లీన్ చేస్తే చాలా నీట్గా అయిపోతుందండి వైట్ బోర్డు. ఏం కనిపించదు అనమాట, మనం ఏం రాసాం అనేది కూడా అర్థం కాదు. కొంచెం టిన్నర్తో క్లీన్ చేస్తే మొత్తం క్లీన్ అయిపోతుంది. ఇంక నేను చూడండి, చాలామంది మీ బెడ్రూమ్ ఏది, బెడ్రూమ్ లేదా అని అడిగారు. ఇదిగో బెడ్రూమ్లోనే ఉన్నాను నేను ప్రజెంట్. ఇదిగో ఇదేనండి బెడ్రూము. అయితే తక్కువ బెడ్రూమ్, హాల్లోనే ఎక్కువ ఉంటాం కాబట్టి హాల్లోనే వీడియో తీస్తుంటాను అనమాట. చూడండి ఇది బెడ్రూమ్ విండోలో అక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ హౌస్ కనిపిస్తుంది, బ్యాక్ సైడ్ ఉందన్నమాట. తొంగి చూస్తున్నాను ఉందా లేదా అని చెప్పి, లేదా ఆమె డ్యూటీకి వెళ్ళింది. ఇదేనండి ఇంకా మా బెడ్రూము. లోపలికి అన్ని పైన అయితే కొన్ని అట్ట బాక్సులు ఉన్నాయి. ఇది వచ్చేసి హాల్ అనమాట. హాలు, అది కిచెను, ఇది ఇంకా బయటికి ఎంట్రన్స్. మీరే ఎంతమందికి మా వీడియో నచ్చింది, అలాగే మా ఇల్లు నచ్చిందో చెప్పండి ప్లీజ్. నచ్చితే ఒక కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే వీడియోకి లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు బూస్టప్ అవుతుంది, అంటే మన ఛానల్ కొంచెం ముందుకు వెళ్ళడానికి బాగుంటుందన్నమాట. ఇంక ఇదేనండి చూడండి, బయటకైతే వచ్చేసాను. ఆల్రెడీ బిఫోర్ వీడియోలో కూడా చూపించాను, బయట ఇలా ఉంటుందన్నమాట. ఇది ఇంటి కిందే అండి, ఓనర్స్ అయితే పైన ఉన్నారు. అదిగో నా స్కూటీ అక్కడ ఉంది.
ఇంకా బ్యాక్ సైడ్ అన్నీ హౌస్ పడుతున్నాయండి కొత్తవి. ఇక్కడ ఏరియా చాలా సైలెంట్ ఏరియా, డీసెంట్గా అయితే ఉందండి. ఎవరి ఇంట్లో వాళ్ళు ఉంటారు, అన్నీ ఓన్ హౌసే ఉన్నాయి ఎక్కువ శాతం. ఇంకా మన ఇంటి ముందర ఇలా ఉంటే మన ఇంటి సైడ్ అన్ని హౌస్లు అయితే కడుతున్నారు కొత్తవి అనమాట. బాగుంది వాతావరణం అయితే చాలా బాగుంది. ఇంకా మన పల్లెటూరులో ఉన్నట్టయితే ఉండదండి. అది ఇంకా బాబు కూడా స్కూల్ నుంచి వచ్చేసాడు. చూడండి, నేను వీడియో షూట్ చేస్తున్నాను అనుకోకుండా ఆటో వచ్చేసిందనమాట. ఇదేనండి మా వాడి స్కూల్ ఆటో అయితే. ఈరోజు ఈ బ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తానండి. ఇంకా కొంచెం పని ఉంది. మీకు ఎంతమందికి నా బ్లాగ్ నచ్చిందో ఒకసారి కమెంట్ చేయండి. అదిగో ఈ ఆరెంజ్ కలర్ టీ షర్ట్ వేసుకున్నవాడే మా వాడు అనమాట. ఆ ముందు వెళ్ళే అబ్బాయి అల్తాఫ్. ఇది.